మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. అందరికీ వందనాలండి. కొంచెం స్మైల్ ఎవరా? లోకంలో జీవిస్తున్నాడు ఒక పాపి అనుకోండి. ఒక విధంగా చెప్పాలంటే చక్క ఈయన చక్క పరిశుద్ధంగా ఉన్నాడు. ఎలా ఉన్నాడు నాన్న? నీతిమంతుడిగా. ఒక మాటలో చెప్పాలంటే ఎలా ఉన్నాడు? నీతిమంతుడిగా ఉన్నాడు. నీతిమంతుడిగా ఇతను ఇతనున్నాడు, పాపిగా ఇతను ఉన్నాడు. ఎవరంటే ఇష్టం దేవునికి? ఏ ఎందుకని? ఆయన నీతిగా ఉన్నాడుగా. ఏం లేదురా, మారు మనసు. ఏం లేదండి, మారు మనసు. ఈయన చ ఈయన చక్కగా మరి యేసుక్రీస్తు దగ్గరికి యేసయ్య వాక్యం వినటానికి ఆసక్తి కలిగి వస్తున్నాడు అనమాట. ఇలా ప్రార్థన జరుగుతుంటే వస్తూ ఉంటాం. కొత్త వాళ్ళు కూడా దేవుని మందిరానికి వస్తూ ఉంటారు. వచ్చినప్పుడు సీనియర్ బ్యాచ్ ఉంటారు ఇక్కడ. ఎప్పటి నుంచి ఉన్నవాళ్ళు? పునాదులు పునాదులు ఉంటాయి కదండి, కొన్ని పునాదులు ఉండవా? ఏమంటారు ఇతను చూసి? ఇతనికి రాగానే ప్రార్థన అవకాశం ఇచ్చేసాను నేను. ఏమంటారు? బాబు ఏంటి పదిహేనేళ్ల అనుభవం ఉన్నది. ఎన్నేళ్ళ అనుభవం అండి? పది పదిహేనేళ్ల అనుభవం. బద్దల మందిరం నుంచి ఉన్నాను. ఇప్పుడు వచ్చినోడికి ప్రార్థన అవకాశం ఇచ్చాడేంటి? ఎవరు కావాలంటే ఏసైకి? లేరా అనుకున్న వాళ్ళు ఉన్నారా లేరా? చూడండి, ఇతడు నీతిమంతుడే, నీతిగానే జీవిస్తున్నాడు, బాగానే ఉంది. కానీ ఏమి లేదు ఇతనికి, మారు మనసు లేదు. ఏమి లేదండి, మారు మనసు లేదు. దాన్ని కానీ సాక్షాత్తు యేసుక్రీస్తుకి వీళ్ళిద్దరు ఎవరిష్టం అండి? ఒక పాపే ఇష్టం. మీకెవరిష్టం? కూర్చోండి. ఇష్టమా ఒక పాప ఇష్టమా? మొదటి వచనం ఒకసారి చదవండి, అర్థమవుద్ది అందరికీ. అప్పుడు సమస్తమైన
సమస్తమైన సుంకరులను
సుంకర్లను పాపులను ఆయన బోధ వినుటకు ఆయన దగ్గరకు వచ్చెను.
పాపులను ఆయన బోధ వినుటకు ఆయన దగ్గరకు వచ్చి
సుంకర్లు పాపులు ఆయన బోధ వినటానికి ఆయన దగ్గరకు వచ్చారు. ఎవరెవరు వచ్చారు నాన్న? సుంకర్లు పాపులు ఆయన బోధ వినటానికి వచ్చారు.
పరిసయ్యులను శాస్త్రులను అది చూచి, ఇతడు పాపులను చేర్చుకొని వారితో కూడా భోజనం చేయుచున్నాడని చాలా సణుగుకొనిరి.
పరిసయ్యులను శాస్త్రులను అది చూసి ఇతడు పాపులను చేర్చుకుని వారితో కూడా భోజనం చేయుచున్నాడని చనుక్కొనిరి. హల్లెలూయా. గట్టిగా యేసయ్యకి మహిమలు చెల్లిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. యేసుక్రీస్తు దగ్గరికి పాపులు వస్తే, యేసుక్రీస్తు దగ్గరికి సుంకర్లు వస్తే పరిచయులు శాస్త్రులు ఏం చేశారండి? శనుక్కున్నారు. ఎవరి మీద శనుక్కున్నారు?
ఎవరి మీద శనుక్కున్నారు? ఏ సాక్షాత్తు యేసుక్రీస్తు మీదే శనుక్కున్నారు. కొత్తగా వచ్చిన వాళ్ళు ఇంకా మనము పైనుంచి కింద దాకా చూస్తాం. ఎందుకని? మొన్నటి వరకు అక్కడ తిరిగింది కదా, ఏంటి ప్రార్థన మందిరంలోకి వచ్చింది ఇవే అనుకుంటా. అనేక జనసమూహం వచ్చినప్పుడు ఒక ఆయన ఆయన దగ్గరికి, యేసుక్రీస్తు దగ్గరికి వచ్చాడు. ఎవరు? సుంకపు గుత్తదారుడైన పొట్టి జక్కయ్య. ఆయన డ్యూటీ ఏంటి? వడ్డీ వ్యాపారం. వడ్డీ వ్యాపారంలో సామాన్యమైన వడ్డీ అండి, గిరగిర తిరుగుద్ది. అంటే గిరగిర తిరగటం అంటే అర్థం చేసుకోండి, అస్సలు కన్నా ఏది ముద్దండి? వడ్డీ ముద్దు. వడ్డీకి ఏం ఏం వసూలు చేస్తాడు? అబద్ధం చేసుకోకండి. వడ్డీకి ఏం ఏం వసూలు చేస్తాడు? వడ్డీకి చక్ర వడ్డీ వసూలు చేస్తాడనమాట. అలాంటి ఏసైని చూడాలనుకున్నాడు, ఏసై దగ్గరికి వచ్చాడు. పొట్టివాడు అవటం వల్ల ఏసైని చూడటము సాధ్యం అవల. వాళ్ళ కాళ్ళల్లో ఉన్నాడనమాట. కాళ్ళలో ఉంటే మరి ఎలాగైనా ఆశ కలిగింది. కుంటివాడిని బాగు చేస్తున్నాడు, గుడ్డివాడిని బాగు చేస్తున్నాడు, చాంద్ర రోగులను బాగు చేస్తున్నాడంట, ఆయన్ని నేను చూడాలని చెప్పేసి మేడి చెట్టు ఎక్కాడు. మేడి చెట్టు ఎక్కాడు. హృదయ రహస్యాన్ని ఎరిగిన దేవుడు నా దేవుడు కదంటారా? హృదయ తలంపులను ఎరిగిన దేవుడు, హృదయ ఆలోచనలు ఎరిగిన దేవుడు. వీళ్ళందరినీ విడిచిపెట్టేసి ఎవరి దగ్గరికి వెళ్ళాడు? ఎంత కోపం వచ్చి ఉంటుందంటారు అక్కడ ఉండే వాళ్ళకి అందరికీ? మీకైతే ఎంత కోపం వస్తుంది? గ్రాండ్గా మీటింగ్ పెట్టుకుంటారండి, మిమ్మల్ని అందరినీ విడిచిపెట్టి ఎవరో వచ్చారని బయట గబగబా పరిగెడితే, ఏంటి అంతా, నేను ఇంత మీటింగ్ పెట్టాను, ఇన్ని భోజనాలు పెట్టాను, నా వెంక చూడకుండా అడ్డు పరిగెడుతున్నారేంటి పాస్టర్ గారు? ఉంటే వీళ్ళందరినీ అలా పెట్టేసి, జక్కయ్య త్వరగా దిగిరా. ఏమంటున్నాడండి? ఏమంటున్నారంటే ఎన్మాల, ఏంటి ఏసయ్యా ఆ చక్రవడ్డీయోడు ఇంటికి వెళ్తున్నాడు, ఏంటి ఆమెకే ప్రార్థన చేస్తున్నాడు ఏంటి బాబు, మాకు చేయట్లేదేంటి, ఏంటి ఆమెనే ఎక్కువ ప్రేమిస్తున్నాడండి, ఆయన్నే ఎక్కువ ప్రేమిస్తున్నాడండి, మమ్మల్ని ఏంటి ప్రేమించట్లేదు? ఆల్రెడీ మీరు బలపడి మీరు బలపడి ఉండారండి. ఆయన కుడిపార్శ్వన కూర్చున్నారు మీరు, మీరందరూ పరిశుద్ధులు. హల్లెలూయా. ఎవరు కావాలి ఏసైకి? ఒక పాపి కావాలి. పాపిని ప్రేమిస్తామండి అసలు. అమ్మో తిరిగి మొద్దు వచ్చిందండి మన మందిరానికి. నుంచి సాక్షాత్తు పైనుంచి కిందకి దిగి వచ్చాడు పాపుల కోసం. అయితే ఈ వాక్యము బాగా అర్థం చేసుకుంటే సూచిస్తుంది, నీ ఇంటి పక్కోళ్ళైనా, ఎదిరింటోళ్ళైనా, వెనకింటోళ్ళైనా, కుడి పక్కైనా ఎడం పక్కైనా ఒక్కసారి ఆలోచన చేయండి. ఈమె పాపి, మందిరానికి రావటానికి సరిపోదు, మందిరంలో ఆరాధన చేయటానికి సరిపోదు, పాటలు పాడటానికి సరిపోదు, ప్రార్థన చేయటానికి సరిపోదు అని మనం అనుకుంటూ ఉంటాం. అది వాస్తవము కాదు. అవునంటారా?
నిన్నగాక మొన్నొచ్చింది ఏంటి పాట పాడుతుంది, అలా తిరిగి మోద్ది, ఇలా తిరిగేవాడు ఏంటి ఇలా మందిరంలో ఉంటున్నాడు, నువ్వెక్కడా నేనెక్కడా? చూడండి, ఒక మాట ఉందండి, మొదటి వారు కడపటి వారు అగుదురు, కడపటి వారు మొదటి వారు అగుదురు. ఈ కోపంతో ఎక్కడికి వెళ్తాం మనం? మనకొచ్చే కోపం సామాన్యంగా వస్తుంది కదండి. దానికి సార్లోని అని చెప్పేసి, దేనికి పులికి సార్లోని అని చెప్పేసి నక్క ఏం చేసింది? వాతలు పెట్టుకుంది. లాస్ ఎవరికి వచ్చింది? మందిరం మానేస్తే లాస్ ఎవరికి వస్తుంది? చూడండి, గమనించండి, జాగ్రత్తగా వినండి. వాళ్ళకి అవకాశం ఇచ్చావు అని వాళ్ళని ప్రోత్సహిస్తారు దేవుడే. సాక్షాత్తు బాబు ఏంటండి, సాక్షాత్తు దేవుడే పాపిని ఆహ్వానించాడండి. పాపి ఇంటికి వెళ్ళాడండి. వెళ్తుంటే సనుక్కున్నారు, గొనుక్కున్నారు. ఏంటి కనెక్షన్ ఏంటి? ఆమె తల వెంట్రుకలతో పాదాలు తుడుస్తుంది, ఏసైకి ఆమెకు ఉన్న కనెక్షన్ ఏంటని అడిగారండి ఆ రోజుల్లోనే. అడగలేదంటారా? ఇప్పుడు అడగటంలో పెద్ద ఆశ్చర్యం ఏం కాదండి. ఏంటి అంత ఆప్యాయతగా ఉంటుంది ఆయన అంటే? ఏంటి ఆమెను ఆదరిస్తున్నాడంటే? ఒక పాపి కదా, ఒక వ్యభిచారి కదా, ఒక లోకానుసారంగా జీ జీవించే వ్యక్తి కదా, ఎందుకు ఆమెని దేవుడు ఆశ్రయించాడు, హత్తుకున్నాడు, ఆమె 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 ఎడల ప్రార్థిస్తున్నాడు, ఆమె ఎడల శ్రద్ధ కలిగి ఉన్నాడు అని సనుక్కునే వాళ్ళు, గొనుక్కునే వాళ్ళు చాలామంది ఉంటారు. వాక్యం ఏం సూచిస్తుందంటే మనం సనగకూడదు, గొనగకూడదు. సేవకుడు గన్రాల ఇంటికి వెళ్ళాడు. ఎవరింటికి వెళ్ళాడమ్మా? గనురాల ఇంటికి వెళ్ళాడు. గన్రాల ఇంటికి వెళ్ళినప్పుడు మంచి ఆతిథ్యం ఇచ్చింది, గది కట్టించింది, దీపస్తంభం పెట్టింది, మంచం వేసింది, పీట వేసింది, చక్కగా అన్నీ అనుకూలతగా చూసిందండి. రైట్. సేవకుడు ఏమన్నాడు ఆ మాటకి? హెల్పర్ ఉంటాడు కదా పక్కన, అసిస్టెంట్ పిలిచి, గేహజీ ఆ గనురాలకి ఏం కావాలో పోయి కనుక్కురా ఒక మాట అన్నాడు. అనే ముందు ఇంత శ్రద్ధ భక్తి మన ఎడల చూపిస్తుంది. ఏం చూపిస్తుంది అంటండి? ఇంత శ్రద్ధ భక్తి చూపిస్తుంది, ఏం కావాలో కనుక్కురా అంటే షునేమి పట్నం అంతా లేదా ఆయన అడగటానికి? ఉందా లేదా? పట్నం పట్నం ఉంది కదా. సరే, ఏమైనా కనుక్కు రావడానికి పంపించినప్పుడు పట్నం పట్నం ఏమనుకోవాలి?
ఒక ఇంట్లో నేను ఇలాగే ప్రార్థన చేస్తున్నాను. ఆ చెల్లి గురించి బాగా హైలైట్గా చెప్పి వాక్యము దేవుడు అలా వాడుకున్నాడు, ఘనంగా వాడుకున్నాడు. చాలా అద్భుతంగా మాట్లాడాడు, గన్రాల గురించి మాట్లాడాడు, అద్భుతంగా దీవించబడ్డాడు. తర్వాత మొదలైనవి ఏం మొదలైనవి? రాళ్ళు మొదలైనవి. ఏం మొదలైనవి? రాళ్ళు. రాళ్ళు ఎందుకు పడతాయి? ఎవరికి పడతాయి రాళ్ళు? ఏ చెట్టుకి పడతాయి? కాయలున్న చెట్టుకే. ఏ చెట్టుకండి? కాయలు లేని చెట్టుకి కొడితే ప్రయోజనం ఏముందండి? కాయలున్న చెట్టుకి కొడితే కాయ రాలద్ది, అది మనము తినొచ్చు. సరే, ఇలాంటి రాళ్ళు ఎన్నో పడతా ఉంటాయి. చూడండి, గమనించండి, పరిశుద్ధ లేఖనం సెలవిస్తుంది. ఎందుకని ఒక్కొక్కసారి అర్థం చేసుకోండి. ఎందుకంటే దేవుని మందిరంలోకి ఒక వ్యక్తి వచ్చినప్పుడు నేను ఎప్పటి నుంచో ఉంటున్నాను, ఆమె నువ్వు వెనకాలే ఉండాలి అని ఆలోచన చేయకండి. కొత్తగా వచ్చినవారు కానీ వేరే మందిరం నుంచి వచ్చిన వాళ్ళు కానీ మనమంతా ఎవరిని ఆరాధిస్తున్నాం? ఏసైనే. ఎవరినండి? సాక్షాత్తు ఆ ఏసైనే ఆరాధిస్తున్నాం. ప్రతి ఒక్కరం కూడా ఆ ఏసైనే మనము ఆరాధిస్తున్నాం, దేవుని స్తుతిస్తున్నాం, ఘనపరుస్తున్నాం, మహింపరుస్తున్నాం మనమందరం. నీ తోటి వాళ్ళైనా సరే, ఎవరైనా పాటలు పాటలు రాని వాళ్ళని ఏమంటాం మనం? సరిగ్గా పాటలు రాకపోతే, ఏమో ఎప్పుడు నేర్చుకుంటావు నువ్వు, ఇంకా నీకు రావులే పాటలు. ఇచ్చుండు నాన్న జగబ్. నూరు గొర్రెలు ఉన్నాయి. నూరు గొర్రెలు అరణ్యంలోనికి తోలుకెళ్ళినప్పుడు, అట్లా అరణ్యంలోకి వెళ్ళినప్పుడు ఒక గొర్రె తప్పిపోయిందండి. ఒక గొర్రె తప్పిపోయినప్పుడు ఆ గొర్రెల కాపరి ఏం చేశాడు? ఆ తొంభై తొమ్మిది ఆ తొంభై తొమ్మిది గొర్రెల్ని అరణ్యంలో అట్లా విడిచిపెట్టి ఆ లోయలో పడిపోయిన గొర్రె దగ్గరికి మెల్లగా అక్కడికి వెళ్ళాడండి. వెళ్ళిన తర్వాత ఆ గాయాలు పడ్డాయి కదండి, ఆ గాయాలను ఏం చేశాడు? గాయాలను కట్టాడు. గాయాలను కట్టిన తర్వాత ఆ గొర్రెని తీసుకుని భుజాల మీద వేసుకున్నాడు. ఎక్కడ వేసుకున్నాడండి? హల్లెలూయా. గట్టిగా స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా. ఎక్కడ వేసుకున్నాడండి ఒకసారి? ఎంత సంతోషం అండి, భుజాల మీద వేసుకున్నాడంటే మనల్ని. హల్లెలూయా. భుజాల మీద వేసుకున్న ఆ లోయలోంచి పైకి ఎక్కువస్తున్నాడు అనమాట. అయితే గమనించండి, యేసుక్రీస్తు సన్నిధిలో మరి ప్రార్థన చేస్తున్న నీతిమంతులం, బాప్తిసం తీసుకోకుండా నేను నీతిగానే జీవిస్తున్నాను, బాగానే ఉన్నాను అంటే సరిపోయిందండి. ఏం కావాలి యేసయ్యకి? మారు మనసు. ఏం కావాలండి? మారు మనసు. ఈ తొంభై తొమ్మిది గొర్రెల విషయంలో యేసయ్య సంతోషిస్తున్నాడా? మారు మనసు పొందిన గొర్రె విషయంలో సంతోషిస్తున్నాడా?
నేను అబద్ధం ఆడలేదండి, దొంగతనం చేయట్లేదండి, లోకానుసారంగా జీవించట్లేదండి, ఇష్టానుసారంగా జీవించట్లేదండి, బాగానే ఉన్నానండి, కానీ బాప్తిసం మాత్రము తీసుకోనండి. ఏమైందండి? అన్నీ బాగానే ఉంటాయి కానీ అది మాత్రం నాకు వద్దండి. ఏది వద్దు? బాప్తిసము వద్దు. అది తీసుకుంటే అక్కడికి వెళ్తాంగా, ఎక్కడికి? పరలోకం. ఆత్మ స్పష్టంగా మాట్లాడుతుంది. మీ ఇంట్లో మీ మీ మీకు ఎప్పుడైనా చెవు పోగు కానీ, ముక్కు పుడక కానీ, మెళ్ళో ఉన్న బంగారపు గొలుసు కానీ ఏదన్నా, ఎన్ని కాసులు బంగారం ఉంటుంది మీకు ఒక్కొక్కళ్ళకి? పర్లేదు చెప్పండి, నేను అడగనులే. ఒక ఐదు కాసులు లేదా? Right right. ఆ పది కాసులులో ఒక కాసు పోయింది ఇంట్లో. ఏం జరిగిందండి? ఎక్కడో పోయింది. ఆ పది కాసులు అక్కడ ఉన్నాయి. ఎంత పోయింది? ఒక కాసు పోయింది, ఒక కాసు బంగారం పోయింది. అది పోతే పోయిందని వదిలేస్తావా? ఏం చేస్తావు? దాన్ని ఎతుకుతావు. ఎలా? దీపం బుడ్డి పెట్టుకుని. ఎలాంటండి? దీపం బుడ్డి పెట్టుకుని. ఇంకోటి ఉంది ఏంటండి? చీపురు పట్టుకుని. ఏంటండి? వరుసగా ఎక్కడ కూడా మిస్ అవ్వకూడదు. మంచం కింద బోలులు బొచ్చులు అంటే ఉంటే మొత్తం క్లియర్గా ఏం చేస్తున్నావు? ఆ బంగారం దొరికేదాకా ఎత్తుతున్నావు. ఒక మాట చెప్తానండి, ఆ ఆ పది కాసుల్లో ఒక కాసు పోయింది. ఆ తొమ్మిది కాసులు తొమ్మిది కాసులు ఉన్నాయి కదా, దాని మీద ఉన్న ప్రేమ కన్నా దేని మీద ఎక్కువ ప్రేమ ఉందండి? ఎందుకని అంటారు? ఏంటి కారణం? మీ మీ అసలు మనసు ఎలా ఉంటుంది? ఆ తొమ్మిది కాసులు ఏమైపోతున్నాయి అనేది తెలియదండి. కాసు బంగారం పోయిన కాసు బంగారం నేను ఎట్లయినా జల్లిడి బట్టైనా తీయాలి, వెతకాలి, జల్లిడి బట్టి నేను వెతకాలి. అప్పుడు ఆ కాసు బంగారం దొరికినప్పుడు ఏం చేస్తావమ్మా? ఏం చేస్తారా? వేస్తారు ఫస్ట్ పిలుస్తామ్మా, నీ పక్కన వాళ్ళని, ఇరుగు పొరుగు వాళ్ళని పిలిచి నా పోయిన బంగారం తొమ్మిది కాసుల గురించి చెప్తావా, ఈ కాసు గురించి చెప్తావా? ఏ ఏది ఎక్కువ? ఏసైకి ఏది ఎక్కువ? ఆ మారు మనసు ఎక్కువ. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, పందులు పొట్టు తింటున్నాడండి. దిక్కుతోసిన పరిస్థితి ఏర్పడింది అతనికి. వేసులతో తిరిగాడు, వ్యసనంగా తిరిగాడు, డబ్బంతా అవజేశాడు, బంగారం అంతా అవజేశాడు. అయ్యో నా తండ్రి దగ్గర పనివారు అనేక మంది ఉంటారు, పట్టిడు అన్నం దొరుకుద్ది అనుకున్నాడండి. వెనక తిరిగాడు, వెనక తిరిగి బయ బయలుదేరేస్తున్నాడు. అల్లంత దూరంలో కొడుకును చూశాడండి. గబగబా పరిగెత్తుకుంటా వెళ్ళాడు. తండ్రి కౌగిలించుకున్నాడు, కౌగిలించుకున్నాడు. ఏ కొడుకైనా ఆస్తి నాశనం చేస్తే తండ్రి కౌగిలించుకుంటాడా?
వెండి బంగారాలు పాడు చేస్తే తండ్రి మళ్ళీ తిరిగి కౌగిలించుకుంటాడా? ఆస్తి అంతా నాశనం చేసి తిరిగి వస్తున్నాడండి, తండ్రి కౌగిలించుకుంటున్నాడా? కౌగిలిస్తాడా? కౌగిలించడు. మొట్టమొదటిగా ఉంగరం తొడిగాడండి, ప్రశస్త వస్త్రాలు తొడిగాడండి, కాళ్ళకి చెప్పులు తొడిగాడండి. చూడండి, గమనించండి. హల్లెలూయా, గట్టిగా స్తోత్రాలు చేద్దాం. హల్లెలూయా. ఏం చేశాడమ్మా ఇతనికి? తప్పిపోయిన కుమారుడికి ప్రశస్త వస్త్రాలు తొడిగాడు, ఉంగరం తొడిగాడు, చెప్పులు తొడిగాడు. ఏ అన్నీ నాశనం చేశాడుగా, ఆస్తి పాడు చేశాడుగా, వెండి బంగారాలు పాడు చేశాడుగా. అవసరం అంటారా? మీ మీరైతే ఏం చేస్తారు? వాడిని దరిదాపులకు కూడా రానిన్ను. మనలాంటి ఆయన ఒక ఆయన ఉన్నాడు అక్కడ. ఎవరిలాంటి ఆయన? ఎవరైనా ఆ తప్పిపోయిన కుమారుడికి అన్న. ఎవరినన్నా? అన్న పొలంలో పనిచేసి వస్తున్నాడంట. ఎవరిలాంటి వాళ్ళు? అది మీరు సస్యమేరు, మీరు అనరు కదా, ఆ మాటకు ఒప్పుకోరు కదా. అని పొలంలో పనిచేసి వస్తా ఇంతోడల్లా ఎంత అయ్యాడు నాన్న? ఇంత లేచాడు. ఎంతకాలం నుంచో నా తండ్రి దగ్గర నేను పనిచేస్తున్నాను, నాకు ఇంతవరకు ఉంగరం తొడగలా, ప్రశస్త వస్త్రాలు తొడగలా, కాళ్ళకి చెప్పులు ఉన్నాయో లేవో అడగలా, ఆస్తి పాడు చేసిన వాడిని వాడిని ఇంట్లోకి తీసుకొస్తాడు. అంతేకాకుండా తండ్రి ఏం చేశాడో తెలుసా అండి? నా కుమారుడు వచ్చాడని చెప్పేసి మంచి వదకు తేయబడిన గొర్రె పిల్లని వధించి స్నేహితుల్ని బంధువుల్ని పిలిపించి ఒక విందు ఏర్పాటు చేశాడంట. గట్టిగా చెప్దాం, ఒక విందు ఏర్పాటు చేశాడనమాట. నా తండ్రి దగ్గర ఇంతకాలం నుంచి ఉన్నాను, నాకు ఒక్క రోజునన్నా నా స్నేహితుల్ని పిలిపించి ఒక్క మేక పిల్లనన్నా కోయలేదే, ఆస్తి పాడు చేసినోడికి ఏంటి ఎలా చేస్తున్నాడు? అన్న ఏమనుకుంటున్నాడండి? ఒక్క మాట, అన్న ఆల్రెడీ దేవుని బిడ్డగా ఉన్నాడు, కానీ తమ్ముడు దేవుని బిడ్డగా లేడు, తప్పిపోయాడు కాబట్టి తిరిగి చేర్చుకున్నాడు, హత్తుకున్నాడు, ఉంగరం తొడిగాడు, ప్రశస్త వస్త్రాలు తొడిగాడు, కాళ్ళకి చెప్పులు తొడిగాడు, కౌగిలించుకున్నాడు. నా కుమారుడువు అన్నాడండి. ఎవరైనా? ఏసయ్యా. ఎవరండి ఆయన? ఏసయ్య. నిన్ను కూడా నన్ను కూడా అలా హత్తుకున్నాడు. లోకంలో తిరిగే సమయంలో, లోక మాలిన్యంలో ఉన్న సమయంలో, లోకానుసారంగా జీవిస్తున్న సమయంలో దేవుడు మనల్ని హత్తుకుని ప్రేమించాడు. ఎవరంటే ఇష్టం ఏసైకి?
ఎవరంటే ఇష్టం యేసయ్యకి? పాపంలో చిక్కబడి అంధకారంలో చీకట్లో ఉన్నవారంటే చాలా ఆయనకి ఇష్టం. వాళ్ళు యేసుక్రీస్తుని చూడాలని మందిరానికి రావాలని ప్రయత్నం చేస్తూ ఉంటారు. మీరు గ్రహిస్తూనే ఉంటారు, ఎప్పుడో అవకాశం దొరుకుద్దా ఆ మందిరంలోకి వెళ్దామని చూస్తూ ఉంటారు. అలాగే వాళ్ళు చేసిన క్రియలకి మందిరానికి రావటానికి భయపడుతూ ఉంటారనమాట. ఆ భయపడిన సమయంలో మనం ఏం చేయాలి? ఏం కాదమ్మా, మన బాబానయ్యగా అందరూ మనమే కదా, మందిరానికి వెళ్దాం ఆరాధన చేసుకుందామని వాళ్ళని మనం ఏం చేయాలి? పుషింగ్ చేయాలి, సహకరించాలి. లేకపోతే ఈ దరిదాపులో కనపడికుండా చేస్తావా? ప్లేస్ ఒక ప్లేస్ ఉంటుంది ఎదర, గమనించండి. ఎవరన్నా అక్కడికి వచ్చి కూర్చున్నారంటే ఖాళీక, ఆమెం తిట్టదు కొట్టదు. ఒక్కసారి అటు ఇటు ఇసిరిందంటే మళ్ళీ ఆ చెల్లి మళ్ళీ మందిరానికి కూడా రాదు. ఆ ప్రభావాలు ఎవరికైనా ఉన్నాయి అంటారా మన చర్చిలో?
కలువరి గిరిలో సిలువంది ఘోరమైన శిక్షను, ద్వేషాగ్ని జ్వాలలో దోషివై నిలిచావా. అన్యాయపు తీర్పునంది ఘోరమైన శిక్షను, ద్వేషాగ్ని జ్వాలలో నిలిచావా. నా దోష క్రియలకై సిలువలో బలి అయితివా. నీ ప్రా నీతివా నీయా అలుయపు తీర్పునంది ఘోరమైన శిక్షను, ద్వేషాగ్ని జ్వాలలో కృప చూపి బ్రోవమయ్యా. అపరా నెపమెంచకయ్యా నీ కృపలో, అపరాధములను క్షమించు అపరాధిని యేసయ్యా, కృప చూపి ఎరుగని ఓ పావనమూర్తి, పాప విమోచకుండా.
తండ్రి, నీవు చిందించిన రక్తం ద్వారా యేసయ్యా నాకు స్వస్థతనిచ్చావు తండ్రి. పాపిగా ఉన్నప్పుడు, లోకంలో ఉన్నప్పుడు తండ్రి, లోకానుసారంగా జీవించినప్పుడు తండ్రి అయా నన్ను రక్షించావు తండ్రి, నన్ను కాపాడావు యేసయ్యా. అయా నీ చెంతకు చేర్చుకున్నావు తండ్రి. నన్ను బట్టి అనేక మంది శనిగారు గొనిగారు అయినప్పటికీ ప్రభువా అయా తండ్రి ప్రభా నిన్ను హత్తుకోవటానికి భాగ్యాన్ని ఇచ్చావు తండ్రి. అయా నిన్ను ప్రేమించే భాగ్యాన్ని ఇచ్చావు తండ్రి ప్రభా. నీ రాజ్యంలో నన్ను జ్ఞాపకం చేసుకున్నావు తండ్రి. కృతజ్ఞత కలిగి ప్రభా ఈ శరీరం ద్వారా ఈ రక్తం ద్వారా మమ్మల్ని బలపరచమని యేసు పరిశుద్ధ నామమున నడుచున్నాం తండ్రి. తీసుకుందామండి. యేసయ్యా కృతజ్ఞతలు వందనాలు తండ్రి. నీ ప్రియ బిడ్డలతో కలిసి పరలోక సంబంధమైన ఈ యొక్క శరీరము, పరలోక సంబంధమైన ఈ రక్తము శిష్యులకి తెలియపరిచావు. ఒకరికొకరికి ఐక్యత లేని సమయంలో, నెమ్మది లేని సమయంలో నీ శరీరము నీ రక్తం ఇచ్చి మీరు ఇలా చేయండి, సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి. ఇది మళ్ళీ నేను తిరిగి ఇక్కడికి వస్తాను, వచ్చేటప్పుడు వచ్చేంత లోపల నన్ను మీరు జ్ఞాపకం చేసుకుంటూ నన్ను స్తుతిస్తూ మహింపరుస్తూ ఉండండి అని యేసయ్య చెప్పెళ్ళిన మాట నీ నీ బిడ్డల మీద నుంచి ఘనమైన కార్యం జరిగించమని యేసు పరిశుద్ధ ఆమేన్. రైట్.